Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఈరోజు ముప్పైవ తేదీ అయినప్పటికీ కూడా కొన్ని బిల్లులు చెక్ చేసినప్పుడు బిల్లుల్లో కొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఈ విధంగా స్క్రీన్ షాట్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అయితే ఇదే టైంలో కొన్ని బిల్లులు ఆర్బీఐ ఈక్విబేర్ దశకు కూడా ఈరోజు చేరుకోవడం జరిగింది మిత్రులారా. అంటే మార్చి నెలకు సంబంధించి కొన్ని బిల్లులు ఇప్పుడే ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకున్నాయి. అంటే రేపు పడతాయని కదా మిత్రులారా, రేపు రంజాన్ సెలవు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు బిల్లుల్లో కదలిక అనేది ఈరోజు రావడం జరిగింది కాబట్టి మార్చి నెల జీతాలు, పెన్షన్లు అన్నీ కూడా ఒకటో తేదీనే చాలా వరకు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే చాలా మెండుగా ఉన్నాయి మిత్రులారా. అయితే ఈ ఆర్బీఐ యూకుపేరు దశకు చేరుకున్నటువంటి బిల్లులు ఎవరయ్యి అని కనుక గమనించినట్లయితే పోలీస్ శాఖ, అదేవిధంగా కోర్టు సిబ్బందికి సంబంధించినటువంటి ఈ యొక్క బిల్లులకు సంబంధించినటువంటి బిల్లులు ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకున్నాయి మిత్రులారా. మిగిలిన వారి కూడా ఒకవేళ ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకోకపోయినప్పటికీ ఒకటవ తేదీన జీతాల బిల్లులు జమ అయ్యేటటువంటి ఆస్కారం చాలా మెండుగా ఉన్నాయి మిత్రులారా.